అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఎవడో ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏసా భోజనాలు అయినా మనం కూడా వచ్చినాం, భోజనం చేసినాం. బట్ పోతే స్క్రీన్ మీద చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కారు వచ్చేసి తెల్ల car Alto L X I two thousand seven. Second car వచ్చేసి ఎర్ర జెండా two thousand twelve Swift Dzire diesel variant. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుండి మనకు Maruti Alto L X I model two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది. Company paint, two three pieces touch-ups ఉన్నాయి. ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. కంపెనీ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? Petrol variant, eighteen twenty plus mileage అంటున్నారు. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి only sixty five thousand five hundred. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. అరవై ఐదు వేల ఐదు వందల్లో కొంచెం తగ్గింపు ఉంది. Alto L X I power steering, A C working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand seven two thousand twenty seven August వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. అరవై ఐదు వేల ఐదు వందల్లో కొంచెం తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? హైదరాబాద్ లోకల్ ఈసీఎల్ కుషాయిగూడ. ఓకేనా? లొకేషన్ సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు. తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ చౌటుప్పల్, హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చౌటుప్పల్ నుండి మనకు మారుతి SWIFT DZIRE ఎర్ర జెండా diesel variant two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఓకేనా? బట్ పోతే two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, డీజిల్ వేరియంట్. దీని ప్రైస్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ అన్నారు. మనమైతే two lakh thirteen thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. రెండు లక్షల పదమూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. Two thousand twelve Swift Dzire diesel variant, company paint, two three pieces touch-ups అయినా అంటున్నారు. లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. Hundred percent non accident car అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా? లొకేషన్ చౌటుప్పల్. మన కార్ కూడా ఏమైనా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె వాళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదన్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ ఆఫ్టర్నూన్, ఎంజాయ్. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ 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 అన్న.